Hi friends, welcome to the Iron Twins YouTube channel. Hi friends, అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మేము బాగున్నాము.
మేము మనము.
మా అమ్మ ఈరోజు రేగు జామ్ ఎలా ప్రిపేర్
అమ్మ ఈరోజు రేగు జామ్ పవల్
చేయాలో నేర్పిస్తారు.
చెల్లెల చెల్లెల్ చూసి చూచుకులే.
చూసి నేర్చుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి.
ములికల లిల్లిపిల్లికి చేసి పెట్టలే.
ఫ్రెండ్స్, ఓకే మరి.
అబ్బా.
చెప్పు.
దోమ తీతేలుగా.
దోమలు కుట్టేస్తున్నాయా? ఓకే మరి.
ఓకే మరి.
నాకు స్కూల్కి టైం అవుతుంది.
నాకు స్కూల్కి టైం అబ్బా, దోమ తీతేలుగా.
అవుతుంది.
ఇది నన్ను చెల్లెలి
నన్ను మా చెల్లిని ఈ ఛానల్ ద్వారా
దోమ తీతే ఛానల్ ద్వారా సపోర్ట్ చెల్లెలే.
ఈ ఛానల్ ద్వారా సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ రేగు జామ్
ఇప్పుడు మా అమ్మ లేదు ఇది
ప్రాసెస్ చెప్తారు.
చెప్పలేదు.
Hi friends, welcome to the Iron Twins YouTube channel. ఈరోజు మన ఛానల్లో రేగు జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. యూట్యూబ్లోనే చూసాను ఎలా ప్రిపేర్ చేయాలో అని, కానీ యూట్యూబ్లో ఎక్కడ నేను చూసినంత వరకు అయితే కనిపించలేదు. ఇంక ఓన్గా ప్రిపేర్ చేద్దామని చేశాను, సూపర్ వచ్చింది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ రేగుపళ్ళుని శుభ్రం చేసుకొని తర్వాత వీడియోలో చూపించినట్టుగా బాగా దంచుకొని రుబ్బుకోవాలి.
క్లియర్గా ఉంది. ఇది ఏం కాయలు పచ్చడి ఏడుదిరా బాబు? నువ్వంటే ఆలకే, నేను ఇప్పుడు వరకు ఆలకించలేదు. ఇక్కడ కనపడుతుంది, దెబ్బలు తీపెడతాను.
తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందాక పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసి, అంటే పంచదార కొంచెం అడుగు అంటకుండా కొంచెం నీళ్ళు వేసి పంచదార వేయాలి. అది కొంచెం బాగా మరిగి పాకం వచ్చినప్పుడు మనం thank you for 147 subscribers అండి. చూసిన వాళ్ళు అయితే మొత్తం 49 మంది ఉన్నారు. ప్రతి ఒక్క వీడియోలో ఎవరొకరు కొత్త వాళ్ళు చూసిన వాళ్ళతో చూసుకుంటే అనాలిసిస్ ప్రకారం 49,000 మంది, 49,000 మంది సబ్స్క్రైబ్ చేస్తే ఎంత బాగున్నాం. ఉండు. పాకం ఇలా బాగా మరిగాక బ్రౌనిష్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో వస్తున్నప్పుడు మనం ఇందులో ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసుకున్న రేగుని రుబ్బుకొని ఉంచుకున్న మిశ్రమాన్ని అందులో యాడ్ చేయాలి. పంచదార ఫస్ట్ తక్కువ వేసాం కానీ చాలా ఎక్కువ పంచదార పడింది. అందులో బెల్లం కూడా వేసాను లాస్ట్లో. ఈసారి కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలాసేపు, చాలా ఎక్కువ టైం అలా ఉడకనివ్వాలి మనం. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, డార్క్ బ్రౌన్ కలర్, ఇంకా దగ్గర దగ్గర డార్క్ బ్రౌన్ కలర్లో అయ్యే వరకు కూడా మనం అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
ఇంకా. అమ్మాయిలు ఎవరు? వీళ్ళు ఎవర్రా?
బాబాయ్.
నాన్న.
నాన్న. అలా అలా.
ఇది బాగా దగ్గర పడి కలర్ చేంజ్ అయినప్పుడు మనం హనీ యాడ్ చేసుకోవాలి కొంచెం. మనం స్వీట్ ఎక్కువ తింటే ఏదైనా స్వీట్ కొంచెం కొంచెం చేదు రేంకాయలు ఉంటాయి కాబట్టి కొంచెం చేదు తగిలిది, అందువల్ల కొంచెం హనీ యాడ్ చేస్తే బ్యాలెన్స్ అయిపోద్ది. బాబాయ్ ఏం కావాలి? ఇది బాగా ఇలా దగ్గర పడుతున్నప్పుడు చేసి మనం ఇందులో కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. అమ్మాయి. మళ్ళీ ఇది ఇలా బాగా మరిగాక ఆ కలర్లోకి వస్తుంది. ఆ కలర్లోకి వచ్చాక ఇంకా అయిపోయినట్లే.
హ్మ్.